ప్రాక్టికాలిటీని పక్కన పెట్టేసి మీడియా అమ్ముడు పోయి నీచ జర్నలిజం చేస్తుండటం వల్ల వాస్తవాలు పక్కకి వెళ్ళిపోతున్నాయి. ఒరిజినల్ చర్చ జరిగినిచ్చి, ఒరిజినల్ దానికి సమాధానం చెప్పనిచ్చి, ఒరిజినల్గా దాని మీదన రియాక్షన్ జరిగితే పబ్లిక్కి డెమోక్రసీకి ఒక ప్రయోజనం ఉంటుంది. ప్రజాస్వామ్యాన్ని హత్య చేస్తున్నారు వీళ్ళందరూ కలిసి. ఇక్కడ పాయింట్ ఏంటంటే రెండు రకాలైనటువంటి కాన్సెప్ట్ ఉంటుంది. ఇంతకుముందు మీరు అన్నారు ఫస్ట్ ట్రిప్ సజావుగా సాగిపోయిందని. ఎక్కడ సాగింది? అప్పుడు తిరగబడ్డారు కదా.
అంటే ఇవ్వడం వరకు సజావుగా సాగలేదా?
అప్పుడు ఎట్లా సాగింది?
నే- ఓకే, తర్వాత తిరగబడ్డారు, ధర్నాలు చేశారు.
అప్పుడు కూడా అనేక మంది తిరగబడ్డారు. తర్వాత ఇక అవకాశం లేక ప్రభుత్వం మిగతా చుట్టుపక్కల ఒకే ఊర్లో ఒక ఐదు వందల ఎకరాలు ఇచ్చి ఒక వంద ఎకరాలు ఉన్నప్పుడు ఈ వంద ఎకరాల వాళ్ళు ముందు ప్రతిఘటించారు.
ఉమ్.
ఆ తర్వాత ఇక తప్పదు కాబట్టి ఇచ్చేశారు, ఏది లోకల్ ఒత్తిడి తర్వాత.
అవును. ఉమ్.
ఇప్పుడు వాళ్ళందరూ కూడా jaganకి వ్యతిరేకమయ్యారు.
ఉమ్.
ఎందుకని?
ఉమ్.
శాంతం ఆపేయడం వల్ల, jagan ముందుకి వెనక్కి పోనీయకుండా చేయడం వల్ల.
అవును అవును. ఉమ్.
అదే అమరావతి ఉద్యమానికి ఊపు వచ్చింది, ఉపయోగపడింది.
ఉమ్.
ఆనాడు బాబుని తిట్టినటువంటి వాళ్ళు మొన్నటి కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశారు కదా jaganకి వ్యతిరేకంగా.
ఉమ్.
అది ప్రత్యక్షంగా వీడియోలు కూడా చూసాం కదా.
ఉమ్.
బేసిక్గా ఇక్కడ కాన్సెప్ట్ ఏంటంటే క్రిందటిసారి ఇచ్చిన హామీలలో ఏది ఆచరణలో వచ్చినాయి?
ఉమ్. ఆ, అవును. ఉమ్. అవును. ఉమ్.
మనం అప్పుడు చెప్పింది ఏంటి? రెండు వేల పద్దెనిమిది నాటికి అమరావతి కట్టేస్తామని చెప్పాం.
ఉమ్.
రెండు వేల పద్దెనిమిది నాటికి
ఉమ్.
చంద్రబాబు ఉండగానే కట్టేస్తామన్నారు, కట్టలేదుగా.
అవును. ఉమ్. ఉమ్.
ఆ మూడు కట్టారు, అయిపోయింది.
ఉమ్.
ఏం చెప్పాం మనం?
ఉమ్.
హైదరాబాద్ కట్టేస్తామన్నాం.
ఉమ్.
అలా కట్టడం కుదరదన్నమాట, ఓ పాతికేళ్ళు పడద్దంటే ఎవడన్నా ఇస్తాడా ప్రాక్టికల్గా?
ఉమ్. ఉమ్.
ఇంకొకటి, భూమికి సంబంధించి వాళ్ళు భూమి పుత్రులు.